అయితే జగదీష్ రెడ్డి గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఇది క్విడ్ ప్రో అనే దానికి ఈ బాండ్స్ అనేది ఇంతకు ముందు ఈ తెర మీదకి తెచ్చినటువంటి బాండ్స్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది క్విడ్ ప్రో కిందకే వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఎప్పుడైతే మీరు ఈ పని చేశారు
ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. అంటే గ్రీన్ గో ఎలక్టోరల్ బాండ్స్ డెఫినెట్గా క్విడ్ ప్రోకో కిందే వస్తాయంటున్నారు మీరు.
ఖచ్చితంగా వస్తాయి. ఎట్లా వస్తాయంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఇవ్వచ్చు, ఇంకో పార్టీకి ఇవ్వచ్చు, ఇంకో పార్టీకి ఇవ్వచ్చు, ఇంకో పార్టీకి ఇవ్వచ్చు, నన్ ఆఫ్ the matter.
రైట్, ఓకే ఓకే.
ఇప్పుడు వీళ్ళకి వీళ్ళతో ఇచ్చి పని చేయించుకున్నారు కదా, వాళ్ళకేమో విరాళంగా ఇచ్చిన అనుకుందాం, వీళ్ళకి ఇచ్చి పని జరిగింది కదా, వాళ్ళ దగ్గర ఒక అంటే కాజ్ ఆఫ్ యాక్షన్ లో రిలేషన్ వచ్చింది కదా, కాజ్ ఆఫ్ యాక్షన్ కి రిలేషన్ ఉంది అంటే జరిగినటువంటి సంఘటనకు సంబంధం ఉంది అనే దాన్ని కోర్టు విచారణ చేస్తుంది. ఇప్పుడు ఈ క్విడ్ ప్రో కింద ప్రైమా ఫేసి, ఇది ప్రైమా ఫేసి అంటే ఏంటంటే ముందుగా చూసినప్పుడు అట్లా కనిపిస్తుంది, ప్రైమా ఫేసి అంటాం. ప్రైమా ఫేసి అనగానే చూడగానే ఇది జరగవచ్చు, ఇది ఉండొచ్చు, దీన్ని మనం విచారించాలి, ఇంకా లోతుగా విచారించాలి. ఇది మాత్రం సూత్రప్రాయంగా ముందు మనం చూసినప్పుడు అది కనిపించేటువంటి అంశం. ఇక రెండో విషయం ఏంటంటే వాళ్ళకిచ్చిండ్రు వీళ్ళకిచ్చిండ్రు మాకిచ్చిండ్రు అని చెప్తే మీది ఏ రాజకీయ పార్టీ అండి? మీది ఎంత పార్టీ మీది? మీది ఎన్ని రాష్ట్రాలు ఉన్న పార్టీ మీది? మీరు ఏం చేస్తారని ఇచ్చిన పార్టీ అంటే మీరు ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే మేము నేషనల్ జాతీయ రాజకీయ పార్టీలతోటి వేరే పార్టీలు పోల్చుకోజాలు అమ్మా. ఇవి బీజేపీ వాళ్ళకి ఇచ్చినారు, కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చిండ్రు, టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చిందంటే అది పోల్చుకోజాలు. It will come under the quid pro కిందికే ఒక సూత్రప్రాయంగా ప్రైమా ఫేసీగా కనిపిస్తుంది. ప్రైమా ఫేసీ అంటాం మేము లీగల్ దాంట్లో. ప్రైమా ఫేసీ అంటే ముందుగా కనిపిస్తుంది, ముందుగా అనిపిస్తుంది, చూడగానే ఓకే దీంట్లో ఏదో ఉంది అని అనిపిస్తుంది, దాన్ని ప్రైమా ఫేసీ అంటారు. ఆ ప్రైమా ఫేసీ ఉంది. ఇకపోతే రెండో విషయం ఏంటంటే ఈ రేస్ల వల్ల మొత్తం హైదరాబాద్కు బ్రాండ్ వచ్చేస్తుంది. హైదరాబాద్కు బ్రాండ్ కావడానికి, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి మాత్రమే ఈ పని చేస్తామంటే కోర్టు ఒప్పుకోదు. It's not the none of the business, there is no relation. మీరు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు? హైదరాబాద్లో ఫండింగ్ కావాలంటే మీ జేబులోకి వెళ్ళి మీరు విధులను నియమాలను తుంగలోకి చేయలేరు కదా అమ్మా. ఇంకోటి ఏంది, ఎంత ధైర్యంగా మాట్లాడడం అనేది వాళ్ళ లోపల ఇంకోటి చాలా ముఖ్యమైన విషయం. రాజకీయ పార్టీలు సంయమనంగా ఉండాలమ్మా. వీళ్ళు ఎవరి మీద ఆహారం చూపిస్తున్నారు? ప్రజల మీదనా?
వేరే ప్రతిపక్ష పార్టీల మీద, లేకపోతే రాజ్యం మీదనా? ఎవరి మీద అహం చూపిస్తున్నారు? ఈ అహం అనేది మాట్లాడుతున్నప్పుడు సంయమనము ప్రజలు చూస్తుంటారమ్మా, రాజకీయ పార్టీలను గమనిస్తూ ఉంటారు. అహం అంటే ఏం కాదు, అంత నేనే చేసిన, అంత నేనే చేసిన, ఏమైనా ఏం లేదు అనడం చాలా మంచిది కాదు. దానికి మేము రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేస్తాం. ఒక మంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాం. అంత నేనే చేసినా, అంతే వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, లేకపోతే వాళ్ళు దాంట్లో అవినీతే లేదు, ఇవన్నీ కూడా విషయాలు కోర్టు నిర్ణయం చేస్తుంది. నీ మీద ఒక వచ్చింది, దీని ఒక విషయాన్ని వచ్చినప్పుడు నువ్వు నీకు నీవే నేనేం చేయలేదు అనడం కంటే లెటర్స్ విచారణ జరగనివ్వండి, విచారణకు సహకరించండి. ఇక లాయర్ విషయానికి వద్దాం. లాయర్ ఏం అవసరం ఉందమ్మా? లాయర్ విషయం మొన్న మన కవిత గారిని చూసినాం ఈడీ విషయంలో. కవిత గారితో లాయర్ పోయినరా? అవసరమైనప్పుడు ఆమె ఆరోగ్యం బాగాలేదు అన్నప్పుడు ఏదో 2 నిమిషాలు మాట్లాడి రండి అన్నారు. లాయర్ అవసరం లేదు, లాయర్ ఖచ్చితంగా అవసరం లేదమ్మా. ఎందుకు ఖచ్చితంగా అవసరం లేదని కోర్టు అనదు. ఇంకోటి మనం అంటున్నాం.